Hi, this is Ravi. Welcome to today trending talks. మీ పిల్లలు పాలు తాగట్లేదని ఆ పాలల్లో ఏదో ఒక health drink కల్పిస్తున్నారా? టీవీలో వచ్చే Bournvita, బూస్ట్, ఇతర health డ్రింక్స్ల యాడ్స్ చూసి ఆ పాల పొడిని కొని పాలల్లో కలిపి మీ పిల్లలకి ఇస్తున్నారా? అయితే వాటి వల్ల లాభం లేకపోగా health కూడా పాడవుతుందని కేంద్ర ప్రభుత్వం కొత్తగా హెచ్చరిస్తుంది. అసలు ఏం జరిగింది? health డ్రింక్స్ ఎందుకు మంచివి కాదు? వీటిని health డ్రింక్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం తీసేసిందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? వాస్తవమే, మీరు అనుకున్నట్టు ఇవన్నీ health డ్రింక్స్ కాదు, health ని ఖరాబ్ చేసే డ్రింక్స్. ఆ వివరాల్ని పూర్తిగా చెప్తాను, మీరు డీటెయిల్డ్ గా వినండి, మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోండి. బోర్న్విటాతో పాటు ఇతర health డ్రింక్స్ గా చలామణి అవుతున్న కొన్ని పానీయాల్ని health డ్రింక్స్ వర్గం నుంచి తొలగించాలని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయిన ఓ రీల్ ఆధారంగా Bournvita ఈ వివాదంలోకి వచ్చింది. ఇది పిల్లల రోగనిరోధక శక్తిని పెంచుతుందా, ప్రకటనలో చూపినట్లు మహిళా ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుందా అనే ప్రశ్నలు తలెత్తడంతో దానిపై పూర్తిగా అధ్యయనాలు జరిగాయి. ఆహార భద్రతా ప్రమాణాలను పాటించని వాటిని, పైగా ఆరోగ్య ప్రమాదాలను రెట్టింపు చేసే వాటిని health డ్రింక్స్ లో ఎలా ఉంచుతారంటూ కేంద్రం ఈ విషయం మీద సీరియస్ అయింది. అంతేకాకుండా బోర్న్విటాలో షుగర్ లెవెల్స్ పరిమితికి మించి ఉన్నాయంటూ కూడా ఒక సంచలన వార్తను ప్రకటించింది. ప్రమాణాలకు తగ్గట్టుగా లేని health డ్రింక్స్ ని హెల్తీ డ్రింక్స్ గా ప్రమోట్ చేయడాన్ని పూర్తిగా ఖండించింది. దీనిలోని రంగులు చిన్నారుల ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తాయి, క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తోంది. Bournvita తయారీలో FSSAI సమర్పించినటువంటి నియమాలు, నిబంధనలు ఏది పాటించలేదని, ఇదే కాకుండా మరిన్ని పానీయాలు health డ్రింక్స్ జాబితాలో కొన్నింటిని బాగా ప్రమోట్ చేస్తున్నట్లు కూడా పేర్కొంది. బోర్న్విటాలోని అధిక చక్కెర పిల్లల్లో స్థూలకాయానికి దారితీస్తుందని తేలింది. ఇవే కాకుండా మరిన్ని ఆరోగ్య సమస్యలను కూడా ఇది ఏర్పాటు చేస్తుందని గుర్తించారు. రోగనిరోధక శక్తిని పెంచుతుందనే దానికి ప్రతికూలంగా ప్రభావాలను కూడా చూపిస్తుందని తేలింది. కాబట్టి అన్ని ఈ కామర్స్ వెబ్సైట్ల నుండి ఈ బోర్న్విటాని తీసివేయడం జరిగింది. ప్రతి 100 గ్రాముల బోర్న్విటాలో 50 గ్రాముల చక్కెర ఉంటుందని తాజాగా నిపుణులు కనుక్కున్నారు. అంతేకాకుండా హెల్తీ డ్రింక్స్ పేరుతో దీన్ని మార్కెట్లో అమ్మేస్తున్నారని, health డ్రింక్స్ కి తగిన ఏ లక్షణాలు ఈ బోర్న్విటాలో లేవని తేల్చేశారు. ఇది పిల్లలకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఇవ్వట్లేదని తేల్చేశారు. అంతేకాకుండా ఈ మౌల్డ్లోని కలర్స్ క్యాన్సర్ కారణమయ్యే ఏజెంట్లు కలిగి ఉన్నాయని నిపుణులు తెలియజేశారు. అందుకే అధిక చక్కెర ఉన్న ప్రతి పానీయం ప్రమాదకరమైనదని వెల్లడించారు. ఇవి ఊబకాయం, జీవక్రియ వ్యాధులకి దారితీస్తాయని హెచ్చరించారు. వీటిని కనుక పిల్లలు తీసుకుంటే అవి వారిలో మరింత ప్రమాదకరంగా మారుతాయని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. విన్నారుగా, మీ పిల్లలకి హెల్తీగా ఉండాలని చెప్పి మీరు టీవీలో కనిపించే యాడ్స్ లో ప్రతి ఒక్క హెల్తీ drink ని తీసుకొచ్చి పాలల్లోనూ లేదా ఇతర పానీయాల్లోనూ కలిపి ఇచ్చేస్తే మీ అంతటా మీరే మీ పిల్లల health ని పాడు చేస్తున్నారని అర్థం. అవి వాళ్ళకి హాని చేస్తాయి. చక్కెర రావచ్చు, ఇంకా మితిమీరి క్యాన్సర్ రావచ్చు, అలాగే ఊబకాయం రావచ్చు, నిద్రలేమి సమస్యతో కూడా బాధపడే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ఇది క్రానిక్ డిసీజెస్ గా మారిపోయి వాళ్ళ ప్రాణాలకి ముప్పు కల్పించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదైనా ఒక health drink ని ఇచ్చే ముందు కాస్త ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.